Hey everyone, welcome back to our channel. Again నేనైతే రోలర్తో ఈరోజైతే రంగోలీ డ్రా చేశాను అనమాట. అది షేర్ చేద్దామని చెప్పి వీడియో అయితే నేనే షూట్ చేసుకున్నాను ట్రైపోడ్ యూస్ చేసి. అండ్ ఇది కూడా ఒక డిఫరెంట్ డిజైన్ అయితే ట్రై చేశాను. డిఫరెంట్ డిజైన్ అని ఏమి కాదు, ఎక్కువగా రెగ్యులర్గా చాలామంది వేస్తూ ఉంటారు. జస్ట్ ఫోర్ డాట్స్ డిజైన్స్ ఉంటాయి కదా, అదే రంగోలీ రోలర్తో ఎలా వస్తుందని చెప్పి నేనైతే ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. సరే ఎలాగో ట్రై చేస్తున్నాను కదా అని చెప్పి వీడియో అయితే షూట్ చేసి యూట్యూబ్లో షేర్ చేద్దామని చెప్పి నేను వీడియో తీసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ నాకైతే ఈరోజు ఒక ట్రిక్ తెలిసింది. ఈరోజు ముగ్గు చాలా అంటే చాలా బాగా వచ్చింది. I mean roller ఎలా యూజ్ చేయాలి, అలాగే ఫ్లోర్ ఏ క్వాంటిటీలో కలిపితే మనకి బాగా వస్తుందని చెప్పి నాకైతే తెలిసింది. అది కూడా మన సబ్స్క్రైబర్ ఒకరు కమెంట్ చేశారనమాట. రైస్ ఫ్లోర్ని ఎలా అయితే మనం కలుపుకుంటే అది బాగా స్ప్లిట్ అవ్వకుండా ఉంటుందని చెప్పి ఒకరు కమెంట్ చేశారు. రైస్ ఫ్లోర్ ప్లస్ శాండ్ ఏ క్వాంటిటీలో కలుపుకుంటే అసలు స్ప్లిట్ అవ్వదని చెప్పి నేను అదే ఫాలో అయ్యాను. అది ఫాలో అవ్వడం వల్ల చూడండి నాకు ఎక్కడ స్ప్లిట్ అవ్వలేదు. ఇంతకు ముందు వీడియోలో చూసుంటే అట్లీస్ట్ వన్ దగ్గరైనా నాకు ఎక్కువగా క్వాంటిటీ అనేది వచ్చేసేది, ఎక్సెస్గా ఈ రైస్ ఫ్లోర్ అయితే వచ్చేసేది అనమాట. సో దానికి నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, ఎందుకో తెలియదు నాకు ఇలా ఎక్సెస్గా వచ్చింది ఫైన్ పౌడర్ వేయడం వల్ల అని చెప్పి. అది చూసిన వాళ్ళు నాకైతే సజెస్ట్ చేశారు. నేను నాకు నేమ్ గుర్తే నేమ్ అయితే గుర్తులేదు, బట్ ఎవరైతే సజెస్ట్ చేశారో సిస్ మీకు చాలా thanks. మీ వల్ల నాకు ఈరోజు రంగోలీ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి అస్సలు స్ప్లిట్ అవ్వకుండా మీరు చెప్పిన క్వాంటిటీలో కలిపిన తర్వాత సూపర్ వచ్చింది. అండ్ లాస్ట్లో నేనైతే ఇక్కడ కుంకుమ అండ్ పసుపు యూస్ చేసి ఫీలింగ్స్ అయితే ఇచ్చాను, ఎక్కువ ఎలివేట్ అవుతుందని చెప్పి. మనం ఎంత బాగా వేసినా సరే లాస్ట్లో చిన్న చిన్న డీటెయిలింగ్స్ ఇచ్చే దగ్గరే ముగ్గు అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఫైనల్లీ నాకైతే ఇలా వచ్చింది అవుట్పుట్, చాలా బాగా నచ్చింది. చిన్న ముగ్గు అయినా సరే చాలా అందంగా అనిపించింది. ఈ ముగ్గు మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.